ఈరోజు ప్రాంతీయ పన్నత సంస్థ ప్రారంభోత్సవం జరిగింది ముఖ్య అతిథిగా మా మావూర్ రమణ ఇచ్చేసాడు

పట్టుకున్నా పట్టుకున్నా సార్ అలా పట్టుకొని చూడండి సార్ ముందాలు ముఖ్య హాలు రామగారా సరే अंदर <laughs> kamera Tabiğimiz... సరే చూ నాలుగు రూపాయి ప్రాపర్టీస్ ఆహ్వానం పండించి ఈరోజు మా సంస్థ కార్పొరేట్ ఆఫీసు ేషన్ ఫంక్షన్ విచ్చేసినటువంటి గౌరవనీయులు దక్షిణ శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి అదేవిధంగా సిఎంఆర్ గ్రూప్ అధినేత మా ఊరి వెంకటరమణ గారికి అలాగే ఆర్ఈసి గ్రూప్ చైర్మన్ సుభాష్ భార్య గారికి అలాగే ఆర్ఈసి గ్రూప్ మేనేజింగ్ పార్ట్నర్ సుధాకర్ గారికి విధంగా ఈ ఏరియా పార్టీ కార్పొరేటర్ గౌరవనీయులు కొలగాని మీరారావు గారికి అదేవిధంగా సబెర గ్రూప్ అధినేత ఓమి సన్నిసరావు గారికి మిగిలినటువంటి అలాగే మా రియల్ ఎస్టేట్ అసోసియేషన్ నార్తాంధ్ర అధ్యక్షులు రమేష్ బాబు గారికి మిగిలిన స్నేహితులకి మిత్రులందరికీ కూడా రండి సార్ సురేష్ జైన్ గారు నవరత్న ఎస్టేట్స్ వారికి మిగిలిన కూడా హృదయ నమస్కారాలు ఈ యొక్క ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మా యొక్క ఈ యొక్క ఇనాగ్రేషన్ ఫంక్షన్ లో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక అవసరం తెలియజేసుకుంటూ ఈ విశాఖపట్నం రియల్ ఎస్టేట్ లో గత పదమూడు సంవత్సరాల నుంచి కాంతి ప్రాపర్టీస్ సేవలు అందిస్తుంది భవిష్యత్తులో కూడా మంచి సర్వీసెస్ అందించడానికి మా యొక్క మార్కెటింగ్ మిత్రులు మా యొక్క సిబ్బంది అందరూ కూడా ఉంటారు అందుబాటులో కస్టమర్లు ఉంటారని కస్టమర్ల ప్రయోజనాలను ఎల్లప్పుడు కాపాడుతూ ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటుంది బ్రాంచ్లు అయితే రాజుగా కార్పొరేట్ ఆఫీస్ లాజ్వాక్ హెడ్ ఆఫీస్ అదేవిధంగా పెందుర్తి బ్రాంచ్ ఆఫీస్ చిన్నారా రియల్ ఎస్టేట్ లో బాగా డెవలప్మెంట్ అవుతుంది మన ఎంసీ గారు అలాగే తెలిసిన పెద్దలందరికీ నమస్కారం ఈ రియల్ ఎస్టేట్ అన్నది ఇప్పుడు ఎందుకుంటుంది దాంతో పాటు మంచి భవిష్యత్తు ఈ ప్లాట్లు అవి మన నమ్మకంతో మేన్ ఉండాలి దానికి నమ్మకానికి చిన్నారా గారికి ఒక మంచి నమ్మకం ఉంది దాంతో పాటు మంచి క్లైంట్ని అలాగే ప్రాపర్టీస్ డెవలప్మెంట్ ఎక్కడ రాజీ పార్టీ చేయాలని అలాగే నామ్స్ని ఎక్కడ వాళ్ళని అవకాశం చేసి మంచి అందరికీ మంచి సర్వీస్ ఇవ్వాలని నేను మంత్రులు కోరుతున్నాను అలాగే మన వంశీ గారు కూడా ఏంటంటే మన విశాఖపట్నంలో డెవలప్మెంట్ అవ్వడానికి ఈ నోత్తు చాలా కృషి ఉన్నది అలాగే మనకి ఇప్పుడు విశాఖపట్నంలోని చాలా చాలా ప్రా ప్రాజెక్టులు వస్తున్నాయి అలాగే మన ఉమ్మడి గవర్నమెంట్ చాలా బాగా డెవలప్మెంట్ చేస్తుంది దానికి మనకి డేటా సెంటర్ చాలా వచ్చినాయి దాంతో పాటు ఫ్యూచర్ ఇంకా విశాఖపట్నం డెవలప్మెంట్ అవుతుంది అలాగే మధ్య తరగతి ప్రాంతీయులందరికీ ఈ ప్లాట్లు మంచి అవకాశం అలాగే క్వాలిటీతో సహా మంచి క్వాలిటీ దాన్ని అందరూ మన చూద్దాం ఈరోజు ప్రాంతీయ ప్రాపర్టీస్ మెయిన్ బ్రాంచ్ ఇవాళ డాక్టర్ రామారాజు దగ్గరలో ముఖ్యంగా సౌత్ కాన్ఫరెన్సీలో ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మా మా ఊరి గ్రూప్ సీఎంఆ గ్రూప్ ఆఫ్ సంస్థ ఏదైతే అనుక్రమ్ గారికి అలాగే మా సురేష్ జైన్ గారికి అలాగే మా స్థానిక కార్పొరేటర్ గారికి అలాగే సురేష్ గారికి ఇంకా ఆ టీం ఉన్న టీం అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా రానున్న రోజుల్లో ఈ క్రాంతి ప్రాప్తి జనసేన అభివృద్ధి జరగాలని ఇలాంటి ఒక పది బ్రాంచులు పెట్టే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ ఇప్పుడే మా చెప్పినట్టుగా విశాఖపట్నం అన్నది ఈ దేశంలో నెంబర్ వన్ సిటీ అవుతుంది ఎటు చూసుకున్నా కూడా అభివృద్ధికి అన్ని అవకాశాలు సిటీ ఇది ఒక న్యాచురల్ బ్యూటిఫుల్ సిటీ కాబట్టి ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి కొన్ని రోజులు జీవించడానికి ఎక్కువ కలిగే విధంగా సిటీ అభివృద్ధి ఉంది ఓ పక్క మెట్రో మరో పక్క ఒక పది సాఫ్ట్వేర్ కంపెనీలు మరో పక్క స్టీల్ ఇండస్ట్రీ చుట్టుపక్కల రాను రోజుల ఫైవ్ ఐదు ఆరు ఫైవ్ స్టార్ హోటల్స్ అతి త్వరలో ఎయిర్పోర్ట్ మొత్తం అన్ని కూడా అతి త్వరలోనే అన్ని కూడా ప్లాట్ఫామ్ రాబోతా ఉన్నాయి సో ఈ సిటీ అద్భుతంగా డెవలప్ అయిపోతా ఉంది ఇప్పుడున్నటి పారిశ్రామికంగా అభివృద్ధితో పాటు రియల్ ఎస్టేట్ కూడా ఒక పక్క పుంజుకుంటుంది గతంలో ఉన్నటువంటి అనుభవాలన్నిటి పక్కన పెట్టి ఇప్పుడే ఇన్వెస్టర్లు అందరూ కూడా ముందుకు వస్తున్నారు కాబట్టి రానున్న రోజులు విశాఖపట్నం కలకల రాడబోతూ ఉంది అన్ని విధాలు అభివృద్ధి జరగబోతుంది వంద కిలోమీటర్లు మెట్రో ఉంది ఒక పక్క మళ్ళీ బీచ్ కారిడార్ ఉంది ఇవన్నీ కూడా మ్యాక్సిమం నెక్స్ట్ మంత్ అన్ని స్టార్ట్ అయిపోతూ ఉన్నాయి కాబట్టి రానున్న కూడా రియల్ ఎస్టేట్ అద్భుతంగా ఉండబడుతుంది కాబట్టి ఇన్వెస్టర్లు అందరూ కూడా ఇక్కడికే వస్తూ ఉన్నారు విశాఖపట్నం వైఫైస్ చూస్తూ ఉన్నారు కాబట్టి స్నానం రోజులు అద్భుతంగా విశాఖపట్నం అద్భుత జరుగుతూ ఉంది మీరు అందరూ కూడా అందులో భావిశామీ మర్చిపోతే ధన్యవాదం థ్యాంక్ యూ స్నేహ గారికి మా తెలుగు సింగరావ్ గారికి సురేష్ జయ గారికి సింహారావు గారికి అని మీద తెలియజేస్తున్నాం గ్రాంతీపీస్ అనేది వేరే ఒక నమ్మకానికి ప్రత్యేక ఒక అనుష్టి ప్రతీక ఆయన మా నెలకో మెంబర్ అవ్వడం మా అందరి తాలూకా ఫీల్ అవుతాం వైజాగ్ లో ఏ మోనం చేసినా వెంచర్ చేస్తుంటారు ఏ వెంచర్ వేసినా సక్సెస్ఫుల్ గా అతను అనుకునే మాట ప్రకారంగా ప్రతిదీ పూర్తి చేసి అందరం పొందుతారు ఇలాగే ఇతనుగా అభివృద్ధి చెంది అందరికి ఇంత కొనుక్కొని కళ ఉంటది ఆ కళల్ని ఇంకా నెరవేరుస్తూ అందరి మళ్ళీ పొందాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను Thank you very much. Clap, clap, you, okay. Okay. okay.

Thank you.